Last week I had a couple. వీళ్ళు హైదరాబాద్ నుంచి మీలా మీరు ఇప్పుడు నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టే నా వీడియోస్ చూసి నా దగ్గరికి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం వచ్చారు. 35-36 ఇయర్స్ ఏజ్లో ఉన్నారు. మ్యారేజ్ అయ్యి 15 ఇయర్స్ ఉంది. Both of them are working, very happy, very well settled. అయితే ప్రెగ్నెన్సీస్ రాలేదు, పిల్లలు లేరు. నా దగ్గరికి వచ్చి వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, we want to try naturally. Okay, ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ప్రయత్నం చేయలేదా న్యాచురల్గా అని అడిగితే, లేదు, నేను మా వైఫ్ దగ్గరికి వెళ్ళంగానే తన పెయిన్ అంటుంది, ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేయాలంటే పెయిన్ అంటుంది, తనకి నొప్పి కలిగించే విషయం, బాధ కలిగించే విషయం చేయకూడదని చెప్పి నేను దూరంగా ఉంటున్నాను. మరి ప్రెగ్నెన్సీస్ న్యాచురల్గా ఎలా వస్తుంది అంటే, ఇంట్లో వాళ్ళందరూ మా ఇద్దరికి ఇద్దరం భార్యాభర్త కలవగలిగితేనే, ఇంటిమసీ ఉండి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తేనే మీ ఇద్దరు హ్యాపీగా ఉంటారు, సో ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వెళ్ళొద్దు అంటున్నారు. ఇది వాళ్ళ వర్షన్. సో ఇక్కడ ఇంటర్కోర్స్ పార్టిసిపేట్ చేసేటప్పుడు నొప్పి, భార్యాభర్త కలిసేటప్పుడు నొప్పి ఉండటం వలన చాలామంది కపుల్స్ ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటం డిలే చేసుకుంటున్నారు. ఇంత ఇబ్బంది పెట్టేలాగా ఉంటే పిల్లలు వదిలే అని వదిలేస్తూ ఉంటారు. ఇవన్నీ ప్రాసెస్ అయిన తర్వాత కొంత అమౌంట్ ఆఫ్ సోషల్ ప్రెషర్ పక్క నుంచి అమ్మగారు కానీ అత్తయ్య గారు కానీ వీళ్ళందరూ అడగటం వలన కొన్ని ఏళ్ళ తర్వాత స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో దీనికి గల కారణాలు ఏంటి? ఈ భార్యాభర్త కలుస్తున్నప్పుడు నొప్పి ఎందుకు వస్తుంది? నొప్పి రావటం అనేది నార్మల్లా, అందరికీ వస్తుందా, లేదా మీ వరకే ఈ పెయిన్ ఉంటుందా, ఏదైనా ప్రాబ్లం ఉండటం వలన పెయిన్ ఉంటుందా? ఇవన్నీ ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. మెయిన్గా ఫస్ట్ టైం ఇంటర్కోర్స్లో పాల్గొనేటప్పుడు యోని మార్గం చాలా చిన్నగా ఉంటుంది. సో అది ఎంత చిన్నగా ఉంటుందంటే ఒక చిటికెన్ వేలు కూడా లోపలికి ఇంట్రడ్యూస్ చేయాలంటే కష్టపడే అంత పెయిన్ఫుల్గా ఉండే అంత చిన్నగా ఉంటుంది. అంతటి చిన్న ద్వారంలో నుంచి ఒక 4.5 kgs ఉన్న బేబీస్ కూడా నార్మల్గా డెలివరీ అయ్యే వరకు ఆ వెజైనా స్ట్రెచ్ అవ్వగలదు. సో ఆడవారిలో ఉండే ఆ వెజైనా అనేది అంత స్ట్రెచ్ అవ్వగలిగే కెపాసిటీ ఉంటుందన్నమాట. అయితే అది ఓవర్ నైట్ ఒక్క రోజులో అంత పెద్దగా స్ట్రెచ్ అవ్వదు. మన బాడీలో జరిగే మార్పులు, చేంజెస్ వీటి వలన అది అట్లా స్ట్రెచ్ అయ్యే ప్రాపర్టీ కలిగి ఉంటుంది. కాబట్టి ఇనీషియల్గా ఫస్ట్ టైం ఇంటర్కోర్స్లో పాల్గొంటున్నప్పుడు కొద్దిగా పెయిన్ అనిపించినా కూడా స్లో స్లోగా మీరు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు ఆ పొజిషన్స్ని బట్టి, ఆ మెథడ్స్ని బట్టి మీ యొక్క వెజైనా అడాప్ట్ చేసుకుని ఆ ఇంటర్కోర్స్లో పెనట్రేషన్కి కావాల్సినంత స్ట్రెచబిలిటీ ఎంతైతే అవసరమో అంతవరకు ఉంటుంది. కాబట్టి లేటర్ ఆన్ మీకు నొప్పి ఉండదు, మీరు ఆ యొక్క సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ స్టార్టింగ్ ఫేజ్లో ఉండే పెయిన్కి భయపడకుండా మీరు ఇనిషియేటివ్ తీసుకుని it is normal అని అనుకున్నప్పుడు మెజారిటీ ఆఫ్ దెమ్ ఏం ప్రాబ్లం ఉండదు. కొంతమందికి ఆ భయం అట్లా ఉండిపోయినా, లేదా చిన్నప్పుడు జరిగిన ఏమైనా ఇన్సిడెంట్స్ అనుకోని సందర్భాల వలన కానీ ఏదైనా అక్కడ పెయిన్ ఉంటుందేమో, లేదా కొన్ని ఇన్సిడెంట్స్ కొన్ని మూవీస్ చూసినా కొన్ని వీడియోస్లో చూసి వీళ్ళకి ఇట్లా అయింది పెయిన్ ఉంటుందేమో అట్లా భయపడిపోయి చాలామంది చాలా కాలం వరకు ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేయటం పోస్ట్పోన్ చేసేసుకుంటూ వస్తూ ఉంటారు. సో దీనికి గల కారణాలు ఏంటి, దీన్ని మనం ఎలా అధిగమించవచ్చు? ప్రాపర్ కమ్యూనికేషన్, భార్యాభర్త ప్రాపర్గా కమ్యూనికేట్ చేసుకుని స్మూత్గా కంఫర్టబుల్గా ఉన్నప్పుడు ఎటువంటి స్ట్రెస్ లేకుండా, టయర్డ్నెస్ లేకుండా, ఒత్తిడి లేకుండా టైం స్పెండ్ చేయగలి ఇద్దరు. అంటే ఇద్దరు వర్కింగ్ ఉన్నాం, పొద్దున్నే వెళ్ళిపోవాలి, సాయంత్రం వచ్చాం, అలసిపోయాం, మనకు టైం ఉండట్లేదు, so we are happy the way we are అనే దానికన్నా కొంత బ్రేక్ తీసుకోండి, ఒక హాలిడేకి వెళ్ళండి, కొంత సమయం కేటాయించుకోండి, ప్రయత్నం చేసుకోండి. కొన్ని కండిషన్స్లో ఎండోమెట్రియోసిస్ సమస్య కానీ ఎడినోమయోసిస్ సమస్య ఉన్నప్పుడు ఈ ఎండోమెట్రియోసిస్ గర్భసంచి వెనకాల గనక అటాచ్ అయినప్పుడు నార్మల్గా లేని పెయిన్ ఈ కలిసినప్పుడు పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఇది మనకి అబ్నార్మల్ కండిషన్. ఇక్కడ మీకు ప్రాబ్లం ఉన్నట్టు. ఫస్ట్ చెప్పిన దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, ఓన్లీ భయం అనమాట. హస్బెండ్ వైఫ్ ఇద్దరికి భయం ఉండి వాళ్ళు కలవలేకపోతున్నారు. సెకండ్ కాంపోనెంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు, ఇట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు మనం దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి డాక్టర్ని కలిసి. ఫస్ట్ దాంట్లో భయం ఉన్నప్పుడు ఇద్దరు మంచిగా కమ్యూనికేట్ చేసుకుని ఆ భయాన్ని పోగొట్టుకోగలగాలి. ఒకవేళ అక్కడ డిఫికల్టీ అనిపిస్తున్నప్పుడు కొంతవరకు కౌన్సిలింగ్ కానీ మరైటల్ కౌన్సిలింగ్ కానీ ఇటువంటివి తీసుకుని you can move forward. So ఈ రకంగా భార్యాభర్త కలిసినప్పుడు పెయిన్ ఫస్ట్ ఇనీషియల్ పార్ట్స్లో సహజంగా ఉంటుంది, స్లో స్లోగా అది తగ్గిపోతుంది. పర్సిస్టెంట్గా కాన్స్టెంట్గా మోర్ దాన్ 6 to 8 months మీరు ఇట్లా ఎక్స్పీరియన్స్ చేస్తుంటే మాత్రం ఎక్కువ సంవత్సరాల కొలిది డిలే చేసుకోవద్దు. ఫ్యూచర్లో మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు వీలైనంత తొందరగా ఆ కాంపోనెంట్ని అడ్రస్ చేసుకోగలిగితే తొందరగా ప్రెగ్నెన్సీస్ వస్తాయి, మీ యొక్క ఇంటిమెసీ ఇంప్రూవ్ అవుతుంది, you can enjoy your sexual life. Hope you like this video. Thank you very much for watching.